వారిని అడుగుతాం ఇప్పుడు అయ్యా మీ పూర్తి పేరు అయ్యా ఏం చేస్తున్నారు మీరు మేస్త్రి పని అయ్యా మీరు ఇది వచ్చినప్పుడు ఎట్లా దేనికోసం వచ్చారు నా దగ్గరికి ఎంత అప్పులో ఉన్నారు ముప్పై ఐదు లక్షల అయ్యా మరి మూడు నెలల కోట్లు కంపెచ్చారా కట్టుకున్నా ఇక్కడ హైదరాబాద్ అన్ని రకాలుగా బాగుందా అన్ని రకాల మీ దగ్గర ఇప్పుడు ఎంత మంది పని చేస్తారు నూట యాభై మంది పనిచేస్తా అయితే చెప్పండి ఇంక అందరికి ఏం చెప్తారు మీ మీ బంధువులు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ చాలా మంది వచ్చి పెట్టుకున్నారు పది మంది మీరు తీసుకొచ్చిన వాళ్ళు పది మంది మీకు మీ గురించి తెలిసిన వాళ్ళు మీ కాంట్రాక్టర్లు మీ బిల్డర్లు ఈయన ఎందుకు ఎంత గొప్పగా అయ్యాడని తెలుసుకుని వచ్చిన వాళ్ళు సుమారుగా ఒక మూడు వందల మంది పైన ఉంటారు చాలా మంది ఫోన్ చేసి నేనే పంపించిన వాళ్ళు ఎంత ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎంత చక్కగా ఎట్లా అయిపోయి మంచిగా ఎట్లా సంపాదించారని అని కనుక్కొని దాని ద్వారా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు